ఫ్రెండ్స్, భారతదేశంలోని ప్రతి రాష్ట్రానికి ఒక ప్రత్యేక గుర్తింపు, సంస్కృతి మరియు సాంప్రదాయాలు ఉన్నాయి. అయితే మన దేశంలో ఒక అందమైన రాష్ట్రం ఉంది. అయితే ఇప్పుడు ఈ రాష్ట్రం భారతదేశంలోనే అత్యంత ప్రమాదకరమైన రాష్ట్రంగా కూడా పిలువబడుతుంది. ఇక్కడ మార్కెట్లలో అమ్ముతున్న వాటిని చూస్తే మీ కడుపులోని పేగులు ఒక్కసారిగా వైబ్రేట్ అయిపోతాయి. అలాగే ఇక్కడ పెళ్లికి సంబంధించిన ఆచారాల గురించి వింటే ఏకంగా మీ బ్రెయిన్ కూడా వైబ్రేట్ అయిపోతుంది. అలాగే ఇక్కడ గొప్ప తోపుని అని నిరూపించుకోవాలంటే వీళ్ళు ఏం చేయాలో తెలిస్తే పైనుండి కింద వరకు మీ బాడీ మొత్తం షివర్ అయిపోతుంది. ప్రస్తుత కాలంలో ఈ రాష్ట్రం ప్రజల్లో బాగా ఫేమస్ అయింది. ఎందుకంటే ప్రకృతి ఒడిలో నెలకొని ఉన్న ఈ రాష్ట్రం తన అందమైన పర్వతాలు, అద్భుతమైన దృశ్యాలు, పచ్చని అడవులు మరియు దాని సంస్కృతికి తనదైన గుర్తింపుని ఏర్పరచుకుంది. ఇది భారతదేశం యొక్క ఈశాన్యపు అంచునున్న రాష్ట్రం, సెవెన్ సిస్టర్స్లో ఒకటి. అందుకనే దీనిని స్విట్జర్లాండ్ ఆఫ్ the east అని కూడా అంటారు. ఫ్రెండ్స్, ఈరోజు మనం అందమైన మరియు అత్యంత ప్రమాదకరమైన ఈశాన్య రాష్ట్రం నాగాలాండ్కి వెళ్ళొద్దాం. మరి మీరు రెడీనేనా? ఫ్రెండ్స్, మన జర్నీ స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వస్తే ఫ్రెండ్స్, నాగాలాండ్ను భారతదేశం యొక్క రాష్ట్రంగా డిసెంబర్ 1, 1963న అవతరించింది. అంతకుముందు నాగాలాండ్ను నాగా హిల్స్ ట్యూఎన్సాంగ్గా పిలిచేవారు. కానీ 1961లో దాని పేరు నాగాలాండ్గా మార్చారు. కోహిమా నాగాలాండ్ యొక్క రాజధాని. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ఇక్కడ 64 రోజుల పాటు యుద్ధం జరిగింది. ఈ ప్రమాదంలో మరణించిన వారి కోసం ఇక్కడ పెద్ద శ్మశాన వాటికను కూడా ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్, నాగా అంటే కొండజాతి వారు, అంటే పర్వతాల మీద నివసించేవారు అని అర్థం. ఇక్కడ నలువైపులా పర్వతాలు మాత్రమే కనిపిస్తాయి మరియు ప్రజలు పర్వతాల మధ్యలోనే వారి నివాసాలను ఏర్పాటు చేసుకున్నారు. అంటే పర్వతాలు ఇక్కడ ప్రజల జీవనంలో మరియు కుటుంబంలో భాగం. అందుకనే దీనికి నాగాలాండ్ అని పేరు పెట్టారు. నాగాలాండ్ యొక్క జనాభా దాదాపు 23 లక్షలు. ఇది భారతదేశంలోని ఇతర రాష్ట్రాలతో పోలిస్తే చాలా తక్కువ. అయితే నాగాలాండ్ మొత్తం ఏరియాలో 25% అడవులు మరియు పచ్చని చెట్లతో కప్పబడి ఉంది. మరియు ఈ ప్రాంతం యొక్క అందానికి కారణం కూడా ఈ అడవులే. ఫ్రెండ్స్, మీకు తెలుసా నాగాలాండ్లో 100 కంటే ఎక్కువ తెగలకు చెందిన ప్రజలు నివసిస్తున్నారని? మరియు ప్రతి తెగకు దాని సొంత గుర్తింపు, విభిన్న భాష, వేషధారణ, సంస్కృతి, నృత్యం ఇలా అన్ని భిన్నంగా ఉంటాయి. నాగాలాండ్ యొక్క అధికారిక భాష ఇంగ్లీష్. అయితే ఇక్కడ మాట్లాడుకోవడానికి మొత్తం 15 నుండి 20 లోకల్ భాషలు ఉపయోగించబడతాయి. ఇక్కడ అనేక తెగలకు సంబంధించిన భాషకు పేరు కూడా లేదు మరియు వీరు పదాలు లేకుండానే సైగలతో సంభాషించుకుంటారు. AU అవో నాగాలాండ్లో ఎక్కువగా మాట్లాడే భాష.
నాగాలాండ్ రాష్ట్రంలోని చాలామంది ప్రజలు వ్యవసాయ రంగంతో ముడిపడి ఉన్నారు. వరి, మొక్కజొన్న, గోధుమలు ఇక్కడ ప్రధాన పంటలు. నాగాలాండ్లో ఎర్ర మిరపకాయ సాగు చేస్తారు. దీని పేరు భూత్ జోలోకియా. ఇది ప్రపంచంలోనే అత్యంత కారం కలిగిన మిరపకాయగా చెబుతారు. మరియు దీని పేరు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా నమోదు చేయబడింది. ఈ మిర్చిని కొంచెం కొరికితే చాలు, మీ నోట్లో మంట పెట్టినట్లు ఉంటుంది మరియు చాలాసేపు మీ నోరు మండుతూనే ఉంటుంది. పూర్వకాలంలో ఇక్కడి ప్రజలు జంతువుల చర్మంతో తయారు చేసిన వస్త్రాలను ఉపయోగించేవారు మరియు ఎముకలతో చేసిన దండలను ధరించేవారు. అయితే ఈ తరహా మాల ధరించే ఆచారం ఇప్పుడు కూడా కొన్ని తెగల్లో ఉంది. నాగాలాండ్లో ఆదివాసీ కమ్యూనిటీ ఎక్కువగా ఉండటం వల్ల వీరు చదువుకు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వరని చాలామంది ప్రజలు అనుకుంటారు. కానీ షాకింగ్ విషయం ఏంటంటే నాగాలాండ్ యొక్క లిటరసీ రేట్ దాదాపు 90%. అవును, ఇక్కడ గిరిజనులు తమ పిల్లలను ఖచ్చితంగా స్కూల్స్కు పంపుతారు. నాగాలాండ్లో నేటికి నరమాంసాన్ని తినే తెగలు చాలానే ఉన్నాయని మీకు తెలుసా? అక్కడకు వెళ్ళడానికి సాధారణ ప్రజలకు అనుమతి ఉండదు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే భారతీయులు కూడా నాగాలాండ్ వెళ్ళాలంటే ఇన్నర్ లైన్ పర్మిట్ తీసుకోవాల్సిందే. ఇక్కడ బయట వ్యక్తులు ఎవరు కూడా భూమిని కొనుగోలు చేయలేరు. అలాగే ఈ రాష్ట్రంలో పటాకులపై పూర్తి నిషేధం ఉంది. ఎందుకంటే బాణసంచా పర్యావరణం మరియు ప్రకృతికి హాని కలిగించడమే కాకుండా చాలా తెగలకు చెందిన ప్రజలు బయట వ్యక్తులు తమపై దాడి చేస్తున్నారని భావిస్తారు. అందుకే వారు కొన్నిసార్లు దూకుడు వైఖరిని ప్రదర్శిస్తూ ఎదురు దాడికి దిగుతారు. నాగాలాండ్లోని అతిపెద్ద నగరం దిమాపూర్. దీనినే గేట్వే ఆఫ్ nagaland అని కూడా పిలుస్తారు. భారతదేశంలోని ఇతర రాష్ట్రాల్లోని ప్రజలు నాగాలాండ్ చేరుకోవడానికి ముందుగా దిమాపూర్ చేరాలి. నాగాలాండ్ రాష్ట్రంలో ఉన్న ఏకైక విమానాశ్రయం కూడా దిమాపూర్లోనే నిర్మించబడింది. దీంతో పాటు ఇక్కడకు చేరుకోవడానికి అద్భుతమైన రైల్ మరియు రోడ్డు సౌకర్యాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఫ్రెండ్స్, దిమాపూర్ మార్కెట్ కేవలం భారతదేశంలోనే కాకుండా ప్రపంచమంతటా చర్చనీయాంశమైంది. ఫ్రెండ్స్, ఇక్కడ మార్కెట్లో మీకు ఎదురయ్యే దృశ్యాలు చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, భయపడతారు, షాక్ అవుతారు కూడా. మీకు అసలు ఇండియాలో ఉన్నారనే ఫీలింగే కలగదు. ఎందుకంటే నాగాలాండ్లోని చాలామంది ప్రజలు మాంసాహారులు. అందుకనే ఇక్కడ మార్కెట్లలో కుక్కల నుండి కప్పల వరకు అన్ని జంతువుల మాంసాలని అమ్మేస్తారు. నాగాలాండ్ ప్రజలు కుక్కల మాంసాన్ని ఎంతో ఇష్టంగా తింటారు. అంతేకాకుండా ఈ మార్కెట్లో టబ్బుల్లో కప్పలను వేసి అమ్మేస్తుంటారు. ఇవి కాకుండా ఎలుకలు, పిల్లులు, పావురాలు, కుందేళ్లు ఇలా అనేక జంతువులను ఇక్కడ మార్కెట్లలో విక్రయిస్తారు. ఇదే కాకుండా ఇక్కడి ప్రజలు అనేక ఇతర కీటకాలను కూడా తినడానికి ఇష్టపడతారు. దాదాపు 85% నాగాలాండ్ ప్రజలు క్రైస్తవ మతాన్ని నమ్ముతారు. అలాగే హిందూ, ముస్లిం, బౌద్ధ మరియు జైన మతాలకు చెందిన ప్రజలు కూడా ఇక్కడ నివసిస్తున్నారు. ఇక్కడ మీరు అనేక చర్చ్లు మరియు మొనాస్ట్రీలను చూడవచ్చు. నాగాలాండ్ యొక్క ఎత్తైన శిఖరం యొక్క పేరు మౌంట్ సారామతి, ఇది సీ లెవెల్ నుండి 3840 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ కొన్ని తెగలకు చెందిన వారు ఆడపిల్ల పెద్ద మనిషి అవ్వగానే ఆమెకు ప్రత్యేక గదిని ఇస్తారు. ఆమె తనకు నచ్చిన పురుషుడితో శారీరక సంబంధం పెట్టుకోవచ్చు. ఆమెను తన ఇంటి వాళ్ళు కూడా అడ్డుకోరు. అయితే ఆమె గర్భవతి అయితే మాత్రం ఆ వ్యక్తిని పెళ్లి చేసుకోవాల్సిందే. ఒకవేళ పురుషుడు పెళ్లి చేసుకోవడానికి వెనగాడితే అతన్ని ఘోరంగా శిక్షిస్తారు. అలాగే కొన్ని తెగల్లో మహిళలు పెళ్లి తర్వాత అత్తారింటి దగ్గర నుండి పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడ వారికి నచ్చిన వారితో శారీరక సంబంధం పెట్టుకోవచ్చు. అలాగే ఆమె ఇంట్లో లేనన్ని రోజులు ఆమె భర్త కూడా నచ్చిన వారితో ఉండవచ్చు. ఫ్రెండ్స్, మయన్మార్ సరిహద్దుల్లో ఉన్న నాగాలాండ్ రాజధాని కోహిమా నుండి దాదాపు 300 మీటర్ల దూరంలో లోంగ్వా అనే ఒక గ్రామం ఉంది. ఈ గ్రామంలోని ప్రజలు ఎటువంటి సరిహద్దు రేఖను నమ్మరు మరియు ఇక్కడి నుండి సులభంగా మయన్మార్లోకి ప్రవేశించవచ్చు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇక్కడ చాలామందికి రెండు దేశాల పౌరసత్వం ఉంది. మొత్తం నాగాలాండ్లోనే అత్యంత ప్రమాదకరమైన తెగగా పరిగణించబడే కోయంగ్ జాతి ప్రజలు ఈ లోంగ్వా గ్రామానికి చాలా దగ్గరగా నివసిస్తారు. వీరిని నాగాలాండ్లోనే మోస్ట్ డేంజరస్ తెగగా చెబుతారు. ఒకప్పుడు ఈ తెగవారు పక్క గ్రామాలకు వెళ్ళి జనాన్ని చంపేసేవారు మరియు వారి పుర్రెలను తీసుకువచ్చి వారి గ్రామంలో ఆరు బయట వేలాడదీసేవారు. ఎక్కువ పుర్రెలను సేకరించిన వ్యక్తిని తెగ యొక్క నాయకుడిగా నియమించేవారు మరియు మొత్తం తెగలో అత్యంత అందమైన అమ్మాయిని ఇచ్చి వివాహం చేసేవారు. అంటే వీరు తోపు అని నిరూపించుకోవడానికి అమాయక ప్రజలను వేటాడేవారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఈ సాంప్రదాయాన్ని నిషేధించింది. నాగాలాండ్ను ల్యాండ్ ఆఫ్ ఫెస్టివల్స్ అని కూడా పిలుస్తారు. మీరు ఈ రాష్ట్రానికి సంవత్సరంలో ఎప్పుడు వెళ్ళినా సరే వీరు ఏదో ఒక పండుగను జరుపుకుంటూ కనిపిస్తారు. వాటిలో హార్న్బిల్ ఫెస్టివల్ ఈ రాష్ట్రంలో అత్యంత ప్రముఖమైన మరియు అతిపెద్ద పండుగ. ఈ పండుగ ప్రతి సంవత్సరం డిసెంబర్ 1 నుండి 10 వరకు జరుగుతుంది. ఈ పండుగలో ప్రజలు వారి సాంప్రదాయ దుస్తుల్ని ధరించి హార్న్బిల్తో పాటు టురిని ఫెస్టివల్, ఎంషీ ఫెస్టివల్, సెక్రేని ఫెస్టివల్ కూడా నాగాలాండ్ యొక్క ప్రధాన పండుగల్లో భాగం. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అలాగే చిన్న కామెంట్ పెట్టండి. దీనివల్ల మన వీడియోకి రీచ్ పెరుగుతుంది. అలాగే మీకు ఏ టాపిక్స్ పైన వీడియోస్ కావాలో తప్పక కామెంట్లో తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోలు చూసేందుకు వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.